ఈరోజు మనతో పాటు Yscrcp ఏపీ స్టేట్ మహిళా జాయింట్ సెక్రటరీ మరియు Y S R C P intellectual forum coordinator of Guntur district అయినటువంటి రోజారాణి గారు మనతో పాటు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. ప్రస్తుత పరిస్థితుల్లో వైసీపీ సింగిల్గా వస్తుంది కదా, మీరు ఎంతవరకు కాన్ఫిడెంట్గా ఉన్నారు? వాళ్లను ఢీకొట్టే సత్తా మీకుందా?
అసలు ఢీ కొట్టడంలో సత్తా ఉన్నది అని అంటే ఒక విధంగా మీరు అక్కడ అర్థం చేసుకోవాలండి. ఏదైతే ఒక ఎలియన్స్ కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి కూడా ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని వెన్నుపోటుతో వెన్ తీసుకొని పంతొమ్మిది వందల తొంభై నుండి కూడా తొంభై తొమ్మిది నుండి కూడా వారు ఇప్పటికి చూసుకుంటే సుమారుగా నాలుగు సార్లు కంటెస్ట్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు. కానీ విన్ అయింది ఎన్నిసార్లు? రెండు సార్లు. కాబట్టి ఒక విధంగా మనం ఒక గ్రాఫ్ కూడా తీసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై తొమ్మిదిలో ఒక విధంగా ఆ ఆ రోజు నుండి ఇరవై ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు టీడీపీ పార్టీని ఆయన ఏ విధంగా బలోపేతం చేసుకుంటా వచ్చారు లేదా ఏ విధంగా వీక్ చేసుకుంటా వచ్చారు అని చెప్పేసి ఒకసారి మనం చూసుకుంటే తెలుస్తుంది మేము ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాం, ఎందుకు కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఒక విధంగా తీసుకోండి, మీకు చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఏమీ అక్కర్లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి తీసుకుంటే గ్రాఫ్ ఏ విధంగా చాలా సూపర్ డూపర్గా వెళ్తా ఉందో చంద్రబాబు నాయుడు గారి హయాంలో నేను చెప్తాను చూడండి. పంతొమ్మిది వందల తొంభైలో జీరో తొంభై తొమ్మిదిలో zero point two seven percent defeat అయిపోయిందండి, అంటే వీక్ అయింది కొంత. అదే రెండు వేల నాలుగుకి తర్వాత ఎలక్షన్స్కి తీసుకుంటే five point six six percent మళ్ళీ కొంత ఓటింగ్ కోల్పోయిందని చెప్పుకోవాలి, వీక్ అయిందని చెప్పాలి. అలాగే రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో తీసుకుంటే nine point four seven percent మళ్ళీ ఇంకా డిఫీట్ అయింది, తగ్గింది, ఓటు వీక్ అయిందని చెప్పాలి పార్టీ. ఆ తర్వాత ట్వంటీ ఫోర్టీన్ అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అప్పుడు తీసుకుంటే పదిహేను పాయింట్ నాలుగు ఒకటి పర్సెంట్ శాతము పార్టీ తగ్గి కోల్పోయిందని చెప్పేసి చెప్పాలి, డిఫీట్ అవుతా వస్తుంది అని. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో మొన్న ఎలక్షన్స్ అప్పుడు తీసుకుంటే వారు సక్సెస్ఫుల్గా ట్వంటీ త్రీ సీట్స్ సంపాదించుకున్నారు. ముఖ్యంగా three point four five percent వాళ్ళ పార్టీ ఒక విధంగా చూ చూడాలంటే దిగజారిపోతూ ఉంది, అంటే లైక్ తగ్గిపోతూ ఉంది. అంటే ఆ సివియారిటీ, ఆ ఏదైతే ఒక విశ్వాసం ప్రజల్లో ఉందో, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది కాన్ఫిడెంట్ ప్రజల్లో టీడీపీ తెలుగుదేశం పార్టీ అంటే. అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రజల్లో ఐదు రా ఐదు కోట్ల మంది వాళ్ళ రోజున డివైడ్ అయిన తర్వాత మన AndhraPradesh లో ఉన్నారండి. కాబట్టి ఈ విధంగా డిఫీట్ అవుతూ డిఫీట్ అవుతూ డిఫీట్ అవుతూ ఇవాళ రోజున ఇంత డౌన్ఫాల్ అయినప్పుడు ఏ విధంగా మరి వాళ్ళు గెలుస్తారండి? ప్రజల్లో ఎంత విశ్వాసం ఉందని చెప్పేసి మనకి లెక్కలు నిష్పత్తుల ప్రకారం చెప్తున్నప్పుడు ఇంకా మాకు కాన్ఫిడెన్స్ ఎందుకు ఉండదంటారు? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ముందు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఒక అసెంబ్లీకి తీసుకుంటే దాదాపు అసెంబ్లీలో డెబ్బై నాలుగు పర్సెంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండేవాళ్ళండి అక్కడ. ఇవాళ రోజున తీసుకుంటే పదమూడు పర్సెంట్ అంటే ఎంత, ఇవన్నీ కూడా ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం కూడా మనం థింక్ చేస్తే ఇవాళ రోజున పార్టీ కూడా ప్రజల్లో విశ్వాసాన్ని ఎంత కోల్పోయింది అని చెప్పేసి మనం ప్రాక్టికల్గా ఇవాళ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అంతేకాదు ఈ మేము వన్ సెవెంటీ ఫైవ్కి out of one seventy five ఎందుకు అంటున్నామంటే కూడా దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆయన ఒక ఎంపీగా వచ్చినప్పుడు ఆయన ఎన్ని సీట్లు గెలుచుకున్నారు, ఆ తర్వాత సింగిల్గా వచ్చినా కానీ ఆయన నూట యాభై ఒక్క స్థానాలతో ఇంతకు ముందు ఎవరూ కూడా గెలవకుండా ఇప్పుడు ఒక నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకొని చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని అందరికీ తెలుసు. అంతేకాదు ఆయన వచ్చిన రోజు నుండి కూడా ఈ రోజు వరకు ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఒక కొత్త ప్రణాళికను, కొత్త సిద్ధాంతాలను కొన్నిటి పెట్టుకొని రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి పక్కా ప్రణాళికతో ఆయన వచ్చారండి నాయకుడు. కాబట్టి వాళ్ళ రోజున ఆ ప్రణాళికలన్నీ కూడా కోవిడ్ తీసేస్తే కొంత టైము, మిగిలిన టైం అంతా కూడా ఆయన ఏ ఏ విధంగా ఆయన ఒక ప్రణాళిక వేసుకున్నారో ఒక సిస్టమేటిక్గా ప్రతి దానిలో ఎలక్ అటు ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, లేదా మౌలిక సదుపాయాలు కావచ్చు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అన్నిట్లో కూడా ఒక బెటర్మెంట్, బెటర్ ఐడియాస్తో ఒక ఇన్నోవేటివ్తో ముందుకు వెళ్తున్నారా, వెళ్ళారా లేదా, ఇది వాళ్ళ రోజున ఓటర్ థింక్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం కలుపుకొని డెఫినెట్గా ఇదంతా మా కాన్ఫిడెన్స్ అండి. కాబట్టి మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను, ఇవాళ ఓటర్ అనేవాళ్ళు ఏంటంటే చాలా క్యాలిక్యులేటెడ్గా ఉన్నారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ డెఫినెట్గా మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించేది ఈ ఎలక్షన్స్. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా రేపు ఓటు హక్కుని వినియోగించుకోబోతా ఉన్నారు. అదే మా కాన్ఫిడెన్స్ అండి. డెఫినెట్గా మేము త్రూ అవుతాం, no doubt in that.
T D P కంచుకోట కుప్పం, కానీ భువనేశ్వరి పోటీ చేస్తానంటున్నారు. మరి దీన్ని మీరు ఎలా కన్సిడర్ చేస్తారు?
ఎలా చేస్తామంటే ఒక విధంగా చెప్పాలంటే ఆవిడ అమాయకత్వం అనుకోవాలా ఏమనుకోవాలో తెలియదు. అంటే ఈవిడ మాట్లాడే ప్రతి మాట వల్ల కూడా సిబిఎన్ గారికి కావచ్చు, టీడీపీకి కావచ్చు, అది నష్టమే కానీ లాభం ఉందని చెప్పేసి నేను అనుకోనమ్మా. ఎందుకంటే ఈవిడ మాట్లాడే మాటల వల్ల ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రిలో వారిని పరామర్శించి వచ్చి బయటకు వచ్చి ఏకంగా ఆవిడ ఏమన్నారు, నేను టూ పర్సెంట్ చెక్కు రాసి ఇచ్చేస్తే చాలు మొత్తం ఇదవుతుంది అని చెప్పేసి కొంత ఫైనాన్షియల్గా కూడా ఆవిడ కొంచెం అనుచితంగా ఆ విధంగా మాట్లాడటం వల్ల ఏమైంది, హెరిటేజ్లో అంటే హెరిటేజ్ ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్నవాడు అన్ని కోట్లకి ఎలాగా వారసులు అయ్యారు, అన్ని కోట్లు ఎలా సంపాదించారు ఏంటి అని చెప్పేసి అదొక సంచలనమైంది. ఇవాళ రోజుల మరి ఆ మేడం వచ్చేసి ఒక భారీ బహిరంగ సభలో ఆవిడ అలా అనౌన్స్ చేయటం అంటే మీరు ఇంక రెస్ట్ తీసుకోండి, నేను నించుంటాను, నేను గెలిచి తీసుకొస్తాను అని చెప్పేసి ఆవిడ అలా మాట్లాడటం అనేది మరి ఆవిడ అమాయకత్వం అనుకోవాలా, లేకపోతే అసలు ఆవిడ ఏం థింక్ చేస్తుంది అనుకోవాలి. ముఖ్యంగా కుప్పం అంటే అది మామూలు విషయమా అండి? కుప్పం అంటే ఒకప్పుడు ఏంటంటే ఆయన కంటెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ తీసుకుంటే అరవై వేల ఓట్ల మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు అక్కడ గెలవటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ తీసుకుంటే ముప్పై వేల ఓట్లతో బయటపడ్డారు. అంటే ఏంటి, ఈవెన్ కుప్పంలో కూడా ప్రజలు ఏంటంటే ఆయన నాయకత్వాన్ని హర్షించట్లేదు అనుకోవాలి. ముఖ్యంగా ఇవాళ రోజున కుప్పంని తీసుకుంటే సుమారుగా అక్కడ ఉన్నటువంటి జనాభా ఎనభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కుటుంబాలు ఉన్నాయండి. దానిలో ఎనభై రెండు ఇవాళ రోజున ఎనభై రెండు వేల మూడు వందల తొంభై మంది సుమారుగా ఏంటంటే ఇటు డిపిటి ద్వారా కావచ్చు, నాన్ డిపిటి ద్వారా కావచ్చు బెనిఫిట్స్ పొందుతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ప్రజెంట్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆయన వచ్చి నుంచుంటే ఏమవుతుంది, అసలు డెవలప్మెంట్ని తీసుకోండి కుప్పంలో ఇవాళ రోజున ఆయన డెవలప్మెంట్ ఏమైనా చేసుకోగలిగారా? సొంత నియోజకవర్గం అంటున్నారు. మరి నిన్నటి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు హద్రివా కాలువ కావచ్చు, అవన్నీ ప్రాజెక్ట్స్ అంటే వాటర్ను కూడా తీసుకొచ్చి కృష్ణా జలాలని ప్రవేశపెట్టారు కుప్పానికి. నిజం చెప్పాలంటే కుప్పాన్ని జగ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా డెవలప్ చేసి చూపించారు. మరి సొంత నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వరకు ఇన్ని సంవత్సరాల మరి ఫోర్టీన్ ఇయర్స్ సీఎంగా ఆయన ఉన్నప్పుడు ఎందుకు సొంత నియోజకవర్గానికి చేసుకోలేకపోయారు? కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తే ఏంటంటే రేపు భరత్ అనే వ్యక్తి ఆయన నుంచుంటున్నారు, డెఫినెట్గా ఆయన క్యాబినెట్లో గెలిచి మరీ రేపు క్యాబినెట్లో కూడా కూర్చుంటారండి. ఈ ఆ కాన్ఫిడెన్స్ అయితే మాకుంది. ఎందుకు అంటే ఇవాళ రోజున గ్రాఫ్ అనేది, Tdp గ్రాఫ్ అనేది ఎలా పడిపోతా ఉంది అని చెప్పేసి మనందరం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇదంతా స్వయం కృతాపరాధం అనుకోవాలండి. ముఖ్యంగా ఆయన ఎలక్షన్స్లోకి ఏ రోజైనా ఇప్పుడు ఎలియన్స్తో రావటమే కానీ కలుపుకోకుండా ఎవరిని ఎప్పుడైనా గెలిచి చూపించారా అండి? ఎప్పుడు కూడా వాళ్ళ కలుపుకోవడం. ఇవాళ రోజున జనసేన అంటారు, జనసేన కలుపుకున్నప్పుడు వారు కంటెస్ట్ చేస్తున్నారు చివరికి. అట్లా ఒక విధంగా కుప్పాన్ని తీసుకుంటే డెఫినెట్గా రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము కాన్ఫిడెంట్గా ఉన్నామండి. ఈ రేషియో ప్రకారం డెఫినెట్గా కుప్పంలో కూడా మేమే గెలుస్తాము.
What is the behind that votes? నిజంగా భువనేశ్వరి పోటీ చేస్తారనుకుంటున్నారా లేక చంద్రబాబు బరిలోకి దిగుతారనుకుంటున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో భువనేశ్వరి గారు కంటెస్ట్ చేయరండి. అక్కడ రాబోయే ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారే వస్తారు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో అక్కడ కంటెస్ట్ చేయలేదు అంటే ఏంటి, ఆయన ఇంకా క్విట్ అయినట్టే కదా అర్థము. మొన్న ఆల్రెడీ రిపబ్లిక్ టీవీ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారు, ఇది నా లాస్ట్ ఎలక్షన్ అని అన్నారు. ఆయన కుప్పం నుండి పోటీ చేయకపోతే ఆ రోజున ఇది నా లాస్ట్ ఎలక్షన్ అని ఎలా చెప్తారండి? అంటే ఏంటంటే ఇవాళ రోజున ఆయనకు ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వచ్చేసింది. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ రావడం వల్లే ఏంటంటే ఆయన ఇంకా ఎలా చెప్పాలంటే ఒక రకమైనటువంటి బ్లాక్మెయిలింగ్ కూడా, సైకలాజికల్ బ్లాక్మెయిలింగ్ కూడా దిగారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇటు చూస్తేనేమో భువనేశ్వరి గారు ఇలా మాట్లాడుతున్నారు, ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు టీవీల ముందు అలా అనౌన్స్ చేస్తూ ఉన్నారు, ఒక పక్క బీజేపీ అలయన్స్కి ట్రై చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో భువనేశ్వరి గారు అయితే చేయరమ్మా. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీలో దాదాపు ఐదుగురు ఈ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తున్నారు. ఇంకా ఎంతమంది వస్తారు కుటుంబం నుండి? ఆల్రెడీ బాలకృష్ణ గారు హిందూపూర్ నుండి, మంగళగిరి నుండి నారా లోకేష్ గారు, అలాగే కుప్పం నుండి బాలకృష్ణ గారే అనౌన్స్ చేశారు. అలాగే భరత్ వైజాగ్ గీతంస్ కాలేజీ భరత్ గారు, అలాగే ఆల్రెడీ పురంధరేశ్వరి గారు ఉన్నారు. ఇంకా ఫ్యామిలీలో ఎంతమంది ఇంకా వస్తారమ్మా? కాబట్టి ఏంటంటే మాకు తెలిసి అయితే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారే కంటెస్ట్ చేస్తారు, భువనేశ్వరి గారు అయితే కంటెస్ట్ చేయరని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నామండి.
మీ మాటలను బట్టి చూస్తే Tdp చివరి అంచున ఉందనుకోవచ్చా?
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ ఎందుకు అంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను, రేషియోస్ వైజ్గా ఏ రకంగా నైన్టీన్ నైంటీ నైన్ నుండి కూడా డిఫీట్ అవుతూ ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోతూ వస్తుందో కూడా క్లియర్గా చెప్పాను మీకు. అసెంబ్లీలో కూడా ఎంత పర్సంటేజ్ Tdp వాళ్ళు ఉండేవాళ్ళు, ఇవాళ రోజున ఎంత పర్సెంట్కి దిగజారారు, ఇవన్నీ కూడా చెప్పాను. ఇవాళ రోజున పార్లమెంట్లో తీసుకుంటే మరి మొత్తం మా వైసీపీనే స్వీప్ చేసింది. పదకొండు మంది కూడా వైసీపీ వాళ్లే ఉన్నటువంటి పరిస్థితి అక్కడ పార్లమెంట్లో కూడా మొన్న. మరి ఇక్కడ కూడా జీరో అయిపోయింది కదా ఆల్రెడీ Tdp. కాబట్టి ట్వంటీ థర్టీ వరకు కూడా లీడ్ చేసేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే లోక్సభలో కూడా. ఇంకా ఏ లెక్కన మీరు డిఫీట్ అవ్వలేదు అనేసి ఎలా అడుగుతారు? కాబట్టి ఏంటంటే కంప్లీట్గా ఇవాళ రోజున Tdp అనేది అంపశయ్య మీద ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పేసి అందరూ కూడా మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అందరూ అనుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము.
వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు? మరి Tdp ఎన్ని సీట్లు గెలుస్తుందని అనుకుంటున్నారు?
అసలు కనీసం ఎలియన్స్గా వచ్చి కూడా ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ జనసేనతో ఎలియన్స్ పెట్టుకున్నారు, అనౌన్స్ చేసేసారు, అలాగే బీజేపీకి ట్రై చేస్తున్నారు, అలాగే ఐఎన్డిఏకి ట్రై చేస్తున్నారు, మహాకూటమిగా రావాలనుకుంటున్నారు. మొన్న చూస్తే ట్వంటీ ఫోర్ సీట్స్ ఇచ్చారు. ట్వంటీ ఫోర్ సీట్స్ అంటే ట్వంటీ త్రీ ఇస్తేనేమో అది సిబిఎన్ గారి లక్కీ నెంబర్ కదా, అదే ట్వంటీ ఫైవ్ ఇస్తేనేమో పావలాకి ట్వంటీ ఫైవ్ పైసా కదా అని చెప్పేసి ఎక్కడ కామెంట్ చేస్తారు అని ట్వంటీ ఫోర్ సీట్స్ ఇచ్చారా ఏంటి అని చెప్పేసి మహానుభావులు ఎందరో కూడా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఏంటంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉందేమో, మా టార్గెట్ మేము one seventy five out of one seventy five అనుకుంటున్నాం, ఆ కాన్ఫిడెన్స్తోనే మేము ధర్మయుద్ధ పోరాటానికి వెళ్ళబోతా ఉన్నాం. కాబట్టి గెలవటం మేమే, అంటే వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి అనేసి నేనైతే అసాసినేషన్ చేసి ఇప్పుడే పర్టికులర్గా నేను అనలైజ్ చేసి అయితే నేను చెప్పలేనండి, చెప్పే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. ఎందుకంటే వాళ్ళు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. ఎలియన్స్లో ఎవరు ఎంతమందితో వస్తున్నారు అనేది తెలీదు. అలాగే మా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ మెంబర్స్ మాకు ఉన్నారు. ముఖ్యంగా జనసేన ఎవరైతే కాపులు ఉన్నారో కాపులందరూ కూడా ఇవాళ రోజున పవన్ కళ్యాణ్ గారికి ఎగెనిస్ట్ అయినటువంటి పరిస్థితి. మీరు తీసుకోండి, నాదెండ్ల మనోహర్ గారిని నిన్న మొన్న కొట్టబోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం కాపులు. అలాగే ముద్రగడ పద్మనాభం కూడా కంప్లీట్గా దూరంగా ఉన్నారు. అలాగే మోరోవర్ సీనియర్ నాయకులు కాపుల్లో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అయిష్టంగా అసంతృప్తిగా ఉన్నారు. కాబట్టి రేపు వాళ్ళందరూ కూడా ఓటింగ్కి ఎలా వస్తారు, వచ్చి వాళ్ళకేస్తారు అనుకుంటున్నారా? డెఫినెట్గా చూస్తూ ఉండండి, వైసీపీలోకే వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ కాపు ఓటింగ్ కూడా వచ్చి మాకే వేసేటువంటి పరిస్థితి రేపు రాబోతా ఉందండి. ఆ కాన్ఫిడెన్స్ మాకు కూడా ఉంది. కాబట్టి ఏంటంటే సీట్లు సర్దుబాటు కాలేదు కాబట్టి అప్పుడే ఎన్ని వస్తాయి, ఎన్ని నియోజకవర్గాల్లో మీరు ఎన్ని అవుతారు అన్నటువంటి క్వశ్చన్కి అయితే నేను అనలైజ్ చేసి అయితే నేను చెప్పలేనటువంటి పరిస్థితి అండి.
Guntur పరంగా చూసుకుంటే పశ్చిమ నియోజకవర్గం Tdp కి కంచుకోట అంటారు. అలాంటిది దీనికి మరి ఈసారి వైసీపీ ఆ కంచుకోటని కైవసం చేసుకుంటుంది అని అనుకుంటున్నారా?
ఎట్టి పరిస్థితిలో అండి. ఎందుకంటే ఇవాళ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి నియోజకవర్గం అంటే Guntur టూ అనే చెప్పుకోవాలి, పశ్చిమ నియోజకవర్గం. మామూలుగా అయితే వాళ్ళు అనుకుంటారు ఇది Tdp అడ్డా, Tdp అడ్డా అంటారు. వాళ్ళకి తెలియదు ఇది మంచు గడ్డ. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ఏ విధంగా మంచులాగా కరిగిపోతూ వస్తూ ఉందో మనం చూస్తున్నాం. ఇవాళ రోజున ఎంతో క్లారిటీగా తెలిసిపోతూ ఉంది. కాబట్టి ఏంటంటే రేపు డెఫినెట్గా అసెంబ్లీ ఎన్నికల్లో మా ఎవరైతే విడదల రజనీ గారిని ఇక్కడికి పంపించారో జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా ఇక్కడ విన్ అయ్యి అయితే చూపిస్తాం. ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను మేము గమనిస్తూనే ఉన్నాం. వాళ్ళు ఏమి చేయలేక వాళ్ళ రోజున విడదల రజనీ గారు ఏదైతే జనాల్లోకి వెళ్ళి అందరికీ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, ఏదైనా తను ఇక్కడ ఒక అభ్యర్థిగా ఇక్కడికి పంపించారు కాబట్టి తను వచ్చిన రోజు నుండి కూడా ప్రజల్లోకి చొచ్చుకుపోతూ ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు చక్కగా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రాగానే మేడం ఆఫీస్ని బ్రేక్ చేయటం, ఆ తర్వాత ఆవిడ ఏదైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాటికి అడ్డు తగలడం, ఆవిడ మీద రకరకాల కామెంట్స్ చేయడం, అలాగే ఆవిడ వేసిన కటౌట్స్ని చించేసేసేయటం, కట్ చేసేయటం, అలాగే ఆవిడ వెహికల్ మీద దాడి చేయటం, అలాగే నిన్నగాక మొన్న ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కి స్కూల్కి వెళ్ళే స్టూడెంట్స్కి కావచ్చు, కూర్చోవడానికి రిలాక్స్ అవటానికి కావచ్చు, అలాగా వెయిట్ చేయడానికి ఒక సిమెంట్ బెంచెస్ లాంటివి మేడము పశ్చిమ నియోజకవర్గంలో అక్కడక్కడ ప్లేస్ చేస్తూ ఉన్నారు. దాదాపు వంద పైన ప్రతి డివిజన్లో కూడా ఎన్ని డివిజన్లు అయితే ఉన్నాయో అన్ని డివిజన్లకు కూడా, ఈవెన్ నా డివిజన్లో కూడా ఇవాళే నాకు ఫోన్ చేశారు, వాళ్ళ పిఏ ఫోన్ చేసి మేడం ఎక్కడ వేయించాలి అని అడిగారు. సో నేను చెప్పాను ఎక్కడ వేయాలో. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆఖరికి ఎంత చండాలం అంటేనండి, ఎంత చీప్గా బిహేవ్ చేస్తున్నారంటే ఆ టేబుల్స్, ఆ సిమెంటు బల్లలను కూడా బ్రేక్ చేసినటువంటి పరిస్థితి. నేను మీకు అవి కావాలంటే ఎవిడెన్స్ కూడా మీ ఛానల్కి నేను ఇస్తానండి. అవన్నీ ఏంటి అంటే చేతగానితనానికి ఇలాంటి వికృత చేష్టలా, ఇలాంటి విష రాజకీయాలు ఏంటి? ఒక విధంగా చూడాలంటే Guntur అంటే ఎంతో డీసెన్సీకి పెట్టింది పేరు. అలాంటిది ఇవాళ రోజున ఏం చేయాలి, డైరెక్ట్గా ఎలక్షన్లు ఫేస్ చేసి గెలవలేక ఇలాంటి వెనక నుండి కూడా కుటిల రాజకీయాలకి తెరలేపుతున్నటువంటి పరిస్థితి Guntur లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఇది నిదర్శనం అని చెప్పాలి. మమ్మల్ని డైరెక్ట్గా ఎదురుగా వచ్చి ఢీ కొట్టలేక ఇవాళ రోజున ఇలాంటి చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు. ఏది ఏం చేసినా సరే రాబోయే ఎలక్షన్స్లో అయితే విన్ అయ్యేది మేమే. ఇక్కడ కూడా ఆఖరికి కంచుకోట కాదు, అది మంచు గడ్డ అని నేను చెప్తా ఉన్నాను. మళ్ళీ ఇక్కడ మేము వైసీపీ జెండా ఎగరవేస్తా ఉన్నాము. మా టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్, దానిలో ఎలాంటి డౌట్ అయితే లేదండి.
చూశారు కదా రోజారాణి గారు వైసీపీ గెలుస్తుందని ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.